అమెరికాలో ఖలిస్తాన్ మద్దతుదారులు హిందూ దేవాలయంపై దాడి చేశారు. దక్షిణ కాలిఫోర్నియాలోని అతిపెద్ద హిందూ దేవాలయాలలో ఒకటైన శ్రీ స్వామినారాయణ ఆలయంపై దాడి చేసి భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. లాస్ ఏంజిల్స్లో జరగనున్న ఖలిస్తాన్ ప్రజాభిప్రాయ సేకరణకు ముందు ఇలా జరగడంపై బోచా సన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. హిందూ దేవాలయాలను టార్గెట్ చేసి దాడికి పాల్పడుతున్నారని ఆరోపిస్తూ ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది BAPS.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.